రైతు అనేవాడిని ఎవడైనా డిస్రెస్పెక్ట్ చేస్తే క్వశ్చన్ చేయాలన్న పక్కన వాళ్ళు, అరే ఆయన పెద్ద మనిషిరా, అందరికి అన్నం పెడుతున్నా, అలాంటి వాడితో రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు అని పక్కన కూడా అడగాలన్నా. నేను చూశానన్నా, కళ్ళ ముందు చూశాను. రైతు ఎందుకన్నా మంచి గుడ్లు వేసుకుంటాడు, యాడ్ నుంచి చేసుకుంటాడో రైతు ఎలా తెలుసానా? నాకు ఒక సిచ్యువేషన్ వచ్చిందనమాట. మా ఊర్లో ఒక ధర్నా జరుగుతుంది, రైతులు ధర్నా చేస్తారు ఒక టైంలో. ఒక టైం వచ్చేసరికి ఎవడు లేడు, కరెంట్ వచ్చింది, మోటార్ వేసుకోవాలి వెళ్ళిపోయారు, ఎవడు ఉండడు. రైతులు అంతేనన్నా, నువ్వు ఎంతలో పని చేయి, 3 పేజీలు కరెంట్ వచ్చింది, వెళ్ళాలా మోటార్ వేయాలా, ఇంక వాళ్ళకి ఏం తెలియదు. అలాంటి రైతు పొలంలో నుంచి డైరెక్ట్ గా ఆఫీస్కి వెళ్తారు కానీ రెడీ అయ్యి వస్తారన్నా? ఐరన్ బాక్స్ ఐరన్ చూస్తుంటారన్నా రైతులు, ఐరన్ చేసుకుని గుడ్లు వేసుకుంటారా? అలాంటి వాడిని నువ్వు ఏంది ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నువ్వు ఎన్నిసార్లు చెప్పాలి, ఇంత మాట్లాడతారన్నా ఏమంటా? అది మీ మూలంగా ఒక్కసారి చెప్పాలన్నా ప్లీజ్.
డెఫినెట్ గా నిజంగా ఆది చెప్తుంది అక్షరాల నిజం. మన నుంచే స్టార్ట్ చేద్దాం, ఎందుకు ఇంక్లూడింగ్ మీ, నేను కూడా ఒక రైతు కుటుంబంలోంచి వచ్చాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఈ సొసైటీలో ఉన్న వాళ్ళందరూ కూడా పల్లెటూరులో నుంచి వచ్చిన వాళ్ళే.